He's the Mister Tees Maar Khan Bachcha. అరే దే ధనాధన్ తక్ తక్ ధూమ్ ధామ్ మచ్చా.
బిగ్ బాస్ చూడని రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే మాత్రం ఈ రోజు వద్దన్నా సరే బిగ్ బాస్ అయితే మీరైతే చూస్తారు. ఎందుకయ్యా అంటే ఈ రోజు బిగ్ బాస్ ఫినాలేకి మన mega power star global star Ram Charan గారు అయితే చీఫ్ గెస్ట్ గా అయితే రాబోతున్నాడు. దానికి సంబంధించిన అఫీషియల్ ప్రోమో ఇంకా రాలేదు కదా, నువ్వెలా చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. దానికి సంబంధించిన అఫీషియల్ ప్రోమో ఇంకా ఎందుకు రాలేదయ్యా అంటే ఇంకా అది షూటింగ్ అయితే జరగలేదు కాబట్టి ఇంకా ఆ ప్రోమో అయితే రాలేదు. మరి కొద్దిసేపట్లో ఆ షూటింగ్ అయితే జరగబోతుంది. అది జరిగిన తర్వాత బిగ్ బాస్ షో స్టార్ట్ అయిన తర్వాతే రామ్ చరణ్ గారికి సంబంధించిన ప్రోమో అయితే రాబోతుంది. ఇదైతే వందకి వంద శాతం confirm news. Last minute change ఏమైనా ఉండి రామ్ చరణ్ గారు వేరే షెడ్యూల్ కనుక వెళ్తే నేనైతే ఏమీ చేయలేను. ఇప్పటి వరకు అయితే ఆయన షెడ్యూల్ ప్రకారం ఆయన అయితే బిగ్ బాస్ ఫినాలేకి చీఫ్ గెస్ట్ గా అయితే వెళ్తున్నాడు. ఇంక ఇది పక్కన పెడితే మన గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన యుఎస్ బుకింగ్స్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే ఓపెన్ చేయలేదు. అంటే ఈ మండే ఆఫ్టర్నూన్ నుంచి వాళ్ళైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బుకింగ్స్ అయితే ఓపెన్ చేస్తామని నిన్నైతే ట్వీట్ అయితే వేశారు. అంటే మన సినిమా టీం ప్లానింగ్ ఈ రేంజ్ లో ఉంటది అనమాట. ఒకవైపు ఏమో యూకే లో బుకింగ్స్ అయితే ఒక రేంజ్ లో జరుగుతుంటే వీళ్ళేమో యుఎస్ లో బుకింగ్స్ ఏదో ఓపెన్ చేసామన్న పేరుకైతే ఓపెన్ చేసి మండే నుండి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే ఓపెన్ చేస్తారంట. అంటే యుఎస్ లో ఇప్పటి వరకు ఓపెన్ చేసిన షోలన్నీ మెయిన్ థియేటర్ షోలు కాదు, అలాగే ప్రీమియర్స్ కూడా ఎక్కువ అయితే ఓపెన్ అయితే ఇంకా వీళ్ళైతే చేయలేదు. ఆ ఓపెన్ చేసిన కొన్ని లొకేషన్ లో కూడా ప్రీమియర్స్ వాళ్ళకి బుకింగ్స్ అయితే బాగా జరుగుతున్నాయి. గేమ్ చేంజర్ సినిమాకి మండే నుండి ఈ ట్రెండ్ అయితే మారబోతుంది. వేరే లెవెల్ కి అయితే గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ అయితే వెళ్ళబోతున్నాయి. అది ఎప్పుడు వెళ్తాయి అయ్యా అంటే వీళ్ళు ఇంకా నిద్రపోకుండా నిద్రలేసి ప్రైమ్ షోల్ని ప్రైమ్ థియేటర్స్ ని ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో అప్పుడు బుకింగ్స్ ఊపు అయితే మారిద్ది. ఇంకా యూకే లో గేమ్ చేంజర్ సినిమా హవా అయితే ఓ రేంజ్ లో కొనసాగుతుందనే చెప్పాలి. ఇప్పటికే అక్కడ ఫైవ్ పాయింట్ సిక్స్ కే కంటే ఎక్కువ టికెట్స్ అయితే సోల్డ్ అయ్యాయి. గ్రాస్ ఎంత అయ్యా అంటే ఫిఫ్టీ కే పౌండ్స్ అనమాట. సరే, మరి ఇప్పటి వరకు ఉన్న న్యూస్ అయితే అయితే రామ్ చరణ్ గారు అయితే బిగ్ బాస్ షోకి అయితే రాబోతున్నారు. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. ఇంకా లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.